టారిఫ్లతో ట్రంప్ వివిధ దేశాలపై విరుచుకుపడుతున్నాడు. ఇదే క్రమంలో రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుందన్న కారణంతో భారత్పై తొలుత పాతిక శాతం టారిఫ్ను విధించగా ఆ తర్వాత దాన్ని యాభై శాతానికి పెంచాడు. ఇది ఇంటా బయట చర్చనీయాంశంగా మారింది. ట్రంప్ నిర్ణయం అన్యాయం, అసం అసమంజసమైనది అంటూ భారత్ తీవ్రంగా ఖండించింది. అయితే నిజం చెప్పాలి అంటే ఇది కేవలం భారత్ మాత్రమే కాదు, ఈ మధ్య కాలంలో చైనా కూడా అమెరికాను ఖండించింది. తాజాగా అమెరికా ప్రెసిడెంట్ అయిన డొనాల్డ్ ట్రంప్ గురించి చైనా చైనాకు సంబంధించిన జిన్పింగ్ ఏమన్నాడంటే, అతను ఒక బుల్లీతో సమానం, అతనికి ఎంత చెప్పినా స- ప్రయోజనం లేదు అంటూ పేర్కొన్నాడు. బుల్లి అంటే ఏంటంటే ఎవరైనా వ్యక్తి అవతల వాళ్ళని హర్ట్ చేస్తూ అంటే ఇబ్బంది పెడుతూ ఆనందపడేవాడిని బుల్లి అంటారు. అటువంటి బుల్లి పేరును డొనాల్డ్ ట్రంప్ పెట్టాడు జిన్పింగ్. అంతేకాకుండా ఇప్పుడు భారతదేశం డొనాల్డ్ ట్రంప్కు ఊహించని ట్విస్ట్ ఇచ్చింది. ఎప్పుడైనా సరే తగ్గేదేలే అన్నట్టుగా ఉంటేనే ఒక దేశానికి విలువ, గౌరవం. మనం అన్- వింటూ ఉంటాం ఈ మధ్యకాలంలో చాలా తరచుగా వింటున్న మాట ఏంటి అంటే nation's interest is first. Yes, ముందు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఏ రకంగా కూడా ఉన్నా మన దేశం, మన దేశానికి సంబంధించిన గొప్పతనం లేదా ప్రయోజనం ఇదే ఫస్ట్ వస్తాయి. ఎందుకంటే ట్రంప్ మా అమెరికా ఒక సౌఖ్యం, మా అమెరికాకు సంబంధించిందే ముఖ్యం అనుకున్నప్పుడు మనం కూడా మన భారత్కి సంబంధించిందే మనకి ముఖ్యం. అంటే మన భారతదేశానికి ఏదైతే కరెక్ట్గా ఉంటుందో అదే చేసుకుంటూ వెళ్తాం. అయితే నిజానికి రెండు వేల రెండులో మనం యాక్చువల్లీ డొనాల్డ్ ట్రంప్కి బుద్ధి చెప్పే క్రమంలో ఎంఏ వాళ్ళు అంటే మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ వాళ్ళు ఒక ఆ, ఒక లేఖ రాశారు. అంటే చాలా బుద్ధి చెప్పే కౌంటర్ లేఖ అంటారు కదా, కౌంటర్ లెటర్ రాశారు కదా. దానిలో ఫస్ట్ పాయింట్ ఏముంది అంటే రెండు వేల రెండులో మీరే మీ అమెరికా ప్రభుత్వమే మమ్మల్ని రష్యా దగ్గర ఆయిల్ కొనుగోలు చేయమని బాగా బలవంత పెట్టింది. మళ్ళీ ఇప్పుడు అదే అమెరికా కరెక్ట్గా మూడేళ్ళు తిరగకుండానే మళ్ళీ మాట మార్చేసి వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు చేసుకుంటే ఏం చేయాలి? మరి అమెరికా కూడా యురేనియము, పెస్టిసైడ్స్ వంటి కొన్ని కెమికల్స్ని రష్యా నుంచి దిగుమతి చేసుకుంటుంది. మరి దాన్ని ఏమనాలి? అసలు ఈయనకొచ్చిన బాధ ఏంటో కూడా అర్థం కావటం లేదు. కానీ భారత్ అయితే చూస్తూ కూర్చోలేదు, చాలా పెద్ద షాక్ ఇచ్చింది. యుక్రెయిన్తో యుద్ధం కారణంగా అంతర్జాతీయ మార్కెట్లో నెలకొన్న అనిశ్చితి వల్లే రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నట్టు భారత్ ఆల్రెడీ తెలిపింది. ఇదే సమయంలో విపక్షాలు సైతం కేంద్రం తీరు వల్లే ఈ పరిస్థితి వచ్చింది అంటూ మరోవైపు గుప్పిస్తున్నారు. అయితే ఈ పరిణామాల నేపథ్యంలో అగ్రరాజ్యానికి భారత్ గట్టి కౌంటర్ ఇచ్చింది. మోదీ అధ్యక్షత కే కేంద్ర కేబినెట్ భేటీ జరిగింది కదా. ఈ భేటీలో అమెరికాకు షాకిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. అది ఏంటి అంటే అమెరికా నుంచి ఆయుధాల కొనుగోళ్లను నిలిపివేసేసింది. ఎస్ అదే సమయంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ యుఎస్ పర్యటనను రద్దు చేసుకున్నారు. యుద్ధ విమానాలతో పాటు క్షిపణులను కూడా కొనుగోలుకు బ్రేక్ వేసేసింది. కాగా ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్స్ను కొనుగోలు చెయ్యనందుకే అమెరికా టారిఫ్ టారిఫ్లతో విరుచుకుపడుతోంది అన్న వాదన మనం విను విన్నాము. అలాగే దానికి మెయిన్ రీజన్ కూడా అదే. ఈ నేపథ్యంలో భారత్ నిర్ణయం అమెరికాకు బిగ్ షాక్ అని చెప్పొచ్చు. ఏ ఎఫ్ థర్టీ ఫైవ్ కొనలేదు అని భారత్ మీద ఈ రకంగా టారిఫ్ల మీద విరుచుకుపడుతున్నాడో అదే ఎఫ్ థర్టీ ఫైవ్కి సంబంధించిన ఆయుధాలు, అంటే అసలు ఆయుధాలే మేము అమెరికా దగ్గర నుంచి కొనుగోలు చెయ్యము అంటూ భారత భారత్ నిర్ణయం అమెరికాకు బిగ్ షాక్ అని చెప్పొచ్చు. దీనిపైన ట్రంప్ మళ్ళీ ఏ విధంగా స్పందిస్తాడో తెలీదు. ఇది చాలా టెన్షన్తో కూడుకున్న వాతావరణంగా మారింది. అంతేకాదు, కేబినెట్లో మరికొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకాన్ని కొనసాగించేందుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే ఇలా ట్రంప్ అడ్డదిడ్డంగా, అంటే ట్రంప్కి ఏంటంటే మ్యాటర్, మన నుంచి ఫార్మస్యూటికల్స్ ప్రొడక్ట్స్ వస్తాయి. మిగతా బట్టలు కానీ జ్యువెల్స్ కానీ, అంటే కొన్ని రేర్ డైమండ్స్ అంటారు, ఐడియా ఉంటుంది కదా, రేర్ డైమండ్స్ అవన్నీ కూడా భారత్ నుంచి అమెరికాకు వెళ్తాయి. అయితే మన మీద యాభై శాతం టారిఫ్ వేసేసరికి అది ఎవరు కొంటారు? ఇంకా బాగా రిచ్ కేటగిరీ ఉన్న వాళ్ళు కొంటారు. అయితే భారత్ సంబంధించిన డైమండ్స్ కానీ అలాగా ఈ వజ్రాలు కానీ ఇటువంటివి చాలా రేర్, కానీ అంతే క్వాలిటీతో టర్కీ కూడా అందిస్తుంది అనమాట. సో టర్కీకి చాలా తక్కువ సుంకం విధించాడు ట్రంప్. సో కొనుక్కునే వాళ్ళు అక్కడ కొనుక్కుంటారు. ఇక బట్టలు అంటారా, అది భారతదేశానికి చాలా పెద్ద ఎదురు దెబ్బనే చెప్పాలి. ఎందుకంటే టెక్స్టైల్ ఇండస్ట్రీ ఇప్పటికే బంగ్లాదేశ్తో పాటుగా వియత్నాం ఇవన్నీ కూడా చాలా ముందున్నాయి. సో ఈ నేపథ్యంలో మళ్ళీ భారతదేశం దగ్గర యాభై శాతం సుంకాలు తీసుకుని భరించి మరి టెక్స్టైల్ ఇండస్ట్రీ నుంచి దిగుమతులు ఎగుమతులు వస్తాయన్న ఆలోచన అయితే అసలు లేదు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ సుంకం వల్ల భారతదేశానికి దాదాపుగా వన్ పర్సెంట్ జీడిపి పడిపోయే అవకాశం ఉంది. ఇలా పడిపోవాలనే ఇక్కడ ట్రంప్ ఉద్దేశం కూడా. ఎందుకంటే మనం మొత్తం ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద జీడిపి ఎకనామిక్ దేశంగా నిలుస్తున్నాం. రాబోయే కాలంలో ఇంకా బాగా గట్టిగా కనుక ప్రయత్నిస్తే, అంటే మన యువత కానీ మనకు సంబంధించిన పరిశ్రమలు కానీ బాగా గట్టిగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా మనం థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ ఇన్ జీడిపిగా మారుతాం. అది ప్రపంచ దేశాలకు చాలా గొప్ప విషయం. అంటే రేపు పొద్దున్న డాలర్ ఎలా అయితే వేరే దేశాల్లో చలామణి అవుతుందో, మేబీ రూపీ కూడా, ఇండియన్ రూపీ కూడా చలామణి అవ్వచ్చు. ఎందుకంటే అత్యంత పెద్ద ఎకానమీ ఉన్నప్పుడు ఖచ్చితంగా దాని యాక్సెప్టెన్సీ అలా ఉంటుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే, ఈ రష్యాకి సంబంధించిన జల ఆహ్, మార్గాలు అంటే మనం చూసినట్టయితే రష్యా యూరోప్ దేశాలకు కానీ, లేకపోతే మ్యాప్‌ని బట్టి చూసుకున్నట్టయితే చాలా మార్గాల ద్వారా అంటే వాటర్ వేస్ ద్వారా అంటే షిప్ గుండా కొన్ని ఎగుమతులు, దిగుమతులు చేస్తూ ఉంటుంది. దానికి సంబంధించి కూడా ట్రంప్ ఒక అడ్డంకి పెట్టడంతో ఇప్పుడు అణు ఒ- అణు యుద్ధాల ఒప్పందానికి సంబంధించి అంటే న్యూక్లియర్‌కి సంబంధించిన వార్ అటు రష్యాకి, పుతిన్‌కి ఇలాగే ఇటు డొనాల్డ్ ట్రంప్‌కి మధ్య ఉంది. అంటే వీళ్ళిద్దరికీ లేదు. కానీ ప పద్దెం పంతొమ్మిది వందల ఎనభై ఏడులోనే వాళ్ళిద్దరి మధ్య ఒక ఒప్పందం కుదిరింది. ఆ ఒప్పందాన్ని రష్యా ఇప్పుడు క్యాన్సిల్ చేసేసుకుంది. సో ఇప్పుడు గనక అటు రష్యాకి, ఇటు చైనాకి గనక ఇక తెగే వరకు లాగద్దంటారు చూసారా? అలా ట్రంప్ మీద గనక విసుగు పుట్టింది అంటే మాత్రం ఖచ్చితంగా ఆహ్, ర- ఇండియా, చైనా, రష్యా ఈ మూడు కూడా ఇక డీడాలరైజ్ చేసేసి ఒక కొత్త కరెన్సీ తీసుకొస్తే మాత్రం అమెరికాకి ఇంకా పట్టపగలే చుక్కలు కనబడతాయి. ఈ విషయం తెలుసుకొని ట్రంప్ మితిమీరిన అహంతో అంటే నాకు పదవి ఉంది, నాకు డబ్బు ఉంది, నేను ప్రెసిడెంట్‌ని, ఇంకో మూడేళ్ళు నేను ఏదైనా చేస్తాను అన్న అహంభావం, ఒంటి నిండా కొవ్వు వల్లనే ఇదంతా చేస్తున్నాడు. నిజం చెప్పాలి అంటే అంతకు మునుపు హౌడీ మోడీ అన్నవాడు, నమస్తే ట్రంప్ అన్నవాళ్ళు ఇప్పుడు నోరు మూసుకుంటున్నారు. నిజానికి ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ అనేది ఏ దేశం వాళ్ళు యాక్సెప్ట్ చేయటం లేదు. బ్రెజిల్ తర్వాత మనదే. బ్రెజిల్ పక్కనే ఉన్నాం మనం. బ్రెజిల్‌కి కూడా ఫిఫ్టీ పర్సెంట్. ప్లస్ ఇక్కడ ఇండియాకి త్వరలో పెనాల్టీ కూడా వేస్తున్నాడని కూడా చెప్పాడనమాట. అంటే వాళ్ళకి కావాల్సిన ఫార్మస్యూటికల్స్ ప్రొడక్ట్స్‌నేమో వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తున్నారు. మిగతా దేశాలకి లాభంగా ఎక్కడైతే వస్తుందంటే పాకిస్తాన్‌కి కానీ, బంగ్లాదేశ్‌కి కానీ, వియత్నాంకి కానీ వా- అక్కడ మాత్రం వాళ్ళు అంటే బట్టలు మన ఇండియా నుంచి వెళ్తాయి, బంగ్లాదేశ్ నుంచి వెళ్తాయి. అలాగే పాకిస్తాన్ నుంచి కొన్ని ఐటమ్స్ వెళ్తాయి. సాల్ట్ కానీ అట్లాంటి అనమాట. సో వ- అవన్నిటి మీద దిగుమతులకి ఏమీ పెద్ద సుంకాలు ఏం లేవు. పదిహేను పర్సెంట్, ఇరవై పర్సెంట్ అలా ఉన్నాయి. కానీ భారత్ మాత్రమే యాభై పర్సెంట్. ఎందుకు ఇలాగా అంటే భారత్ మీద కక్ష. అంటే ఒక దేశం ఎదుగుతోంది అంటే అది ఓర్వలేరు ఎవరు. దానిలో ట్రంప్ ముందుంటాడనమాట. యాక్చువల్లీ ఈ ఈ టెన్యూర్ తర్వాత ట్రంప్ ఇంక మనకి మళ్ళా అమెరికన్ ప్రెసిడెంట్‌లా కనపడ్డు. ఈసారి కూడా కొంతమంది జనాల వల్ల అంటే ఓల్డ్ అమెరికన్ సిటిజన్స్ వల్లనే ఇలా అయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.